ప్రతి ఒక్క రైతు కూడా ఏక పంట వేసుకుంటాడు. ఆ ఒక పంట వేసినప్పుడు దాంట్లో వచ్చే దిగుబడికి ఆ సమయంలో మార్కెటింగ్ లేకపోతే
కూరగాయలు పండించాలంటే ఎక్కువ నీళ్లు కావాలని అంటారు. ఇప్పుడు ఏటీఎం మోడల్ ఉంది, దీనికి ఎక్కువ వాటర్ అవసరం లేదు.
మొదట ఒక ఇరవై సెంట్లు పొలం తీసుకొని ఎన్ని పంటలు వేసుకోగలుగుతాం అన్ని రకాల బహుళ పంటలన్నీ వేసుకుంటే దీని పేరు ఏటీఎం అంటారు. ఏటీఎం అంటే ఎనీ టైం మనీ. మూడు వందల అరవై ఐదు రోజులు డబ్బు ఎలా ఆ ఇరవై సెంట్లలో తీసుకోవచ్చు అనే దానికోసం ఏటీఎం వాళ్ళు.
కెమికల్కి ప్రకృతి వ్యవసాయానికి వంట వండుకొని తిన్న తర్వాత ఆ రుచి తెలుస్తుంది కాబట్టి ఆటోమేటిక్గా మన దగ్గరే తీసుకుంటారు. కొంతమంది ఐదారు రకాల పంటలు వేయటం వల్ల కొంతవరకు అయ్యే కా ఒక పంటకు ఒక పంట కాపాడుకుంటాయి. అలా వేయటం వల్ల ఏంటంటే ఆ పురుగు అనేది వాటికి ఆశించేసి ప్రధాన పంట జోలికి రాకుండా కొంతవరకు కాపాడుతుంది.
అందరికీ నమస్కారము. నా పేరు సౌందర్యబాబు, మాది డక్కిలి మండలము, డి ఉప్పరపల్లి గ్రామము. ఈ రోజు ప్రధానమైనటువంటి అంశం ఏమిటంటే, ఒక రైతుకి ప్రతి ఒక్క రైతు కూడా ఏక పంట వేసుకుంటాడు. వరి కావచ్చు, మినుము కావచ్చు, నువ్వు కావచ్చు, అలా మామిడి కానీ నిమ్మ కానీ ప్రతి రైతు అలా ఏక పంటలు వేసుకొని ఆ ఒక పంట వేసినప్పుడు దాంట్లో వచ్చే దిగుబడికి ఆ సమయంలో మార్కెటింగ్ లేకపోతే ఆ రైతు చాలా నష్టపోతున్నాడు అని చెప్పేసి ఇప్పుడు ఏం చేశారంటే, ఒక ఇరవై సెంట్లు మొదట ఒక ఇరవై సెంట్లు పొలం తీసుకొని దాంట్లో ఒక ఎకరాలో ఎన్ని పంటలు వేసుకోగలుగుతాం అన్ని రకాల బహుళ పంటలన్నీ వేసుకుంటే ఆ ఎకరాలో వచ్చే ఆదాయాన్ని ఆ ఇరవై సెంట్లలో తీసుకోవచ్చు అనే దానికోసం ఇలా వేశారు. దీని పేరు ఏటీఎం అంటారు. ఏటీఎం అంటే ఎనీ టైం మనీ. అంటే మనకు మూడు వందల అరవై ఐదు రోజులు డబ్బు ఎలా ఆ ఇరవై సెంట్లలో తీసుకోవచ్చు అనే దానికోసం ఏటీఎం వాళ్ళు.
నాలుగు అడుగులు బెడ్ తీస్తాము, అడుగు కావ తీస్తాము, కావ కూడా అడుగులో తీసుకున్నాము. ఈ బెడ్ మీద ఏం చేస్తామంటే గడ్డ జాతి కాయగూరలు, ఆకుకూరలు వేసుకుంటాం. ఇప్పుడు ఈ ఏటీఎం నాలుగు అడుగుల బెడ్ మీద నాలుగించులు నాలుగించులకు ఒక గీత గీసుకొని ఆ గీతలో ఘనజీవామృతం వేసి తర్వాత వచ్చేసి గడ్డ జాతి ముల్లంగి, క్యారెట్, బీట్రూట్ వేసుకుంటాము. కొన్ని ఏరియాలో ఒకవేళ క్యారెట్, బీట్రూట్ రాకుంటే ముల్లంగి ఎక్కువ వస్తుంది. క్యారెట్, బీట్రూట్ బదులు ఆ ఏరియాలో లోకల్గా ఏవి వస్తాయో వాటిని నాటుతాం.
అలాగే ఆ సైడ్ ఈ సైడ్ ఏం చేస్తామంటే ఒక బెండా చిక్కుడు నాటుతాము. కొన్ని ఏరియాలు అనుములు నాటుకుంటారు, కొన్ని ఏరియాలు బెండా చిక్కుడు నాటుకుంటారు. తర్వాత ఆకుకూరలు వచ్చేసి ఆ ముల్లంకి గడ్డ జాతులు నాటిన దాని మధ్యలో ఉన్నటువంటి నాలుగు ఇంచులు స్పేస్లో వచ్చేసి ఆకుకూరలు చల్లుకుంటాం. ఎందుకంటే అక్కడ కలుపు రాకూడదు దానికోసం. దానివల్ల ఏంటంటే ఇప్పుడు ఇరవై రోజులకి ఆకుకూరలు వచ్చేస్తాయి, నెల రోజులకు వచ్చేసి ముల్లంగి వస్తుంది. ఈ ఆకుకూరలు అయిపోయినప్పుడు సిర్రాకు వేసిన కాడ సిర్రాకు తీసేసిన కాడ వచ్చేసి గోంగూర, గోంగూర అయిపోయిన కాడ వచ్చేసి సిర్రాకు నాటుకుంటాము. అలాగే ఆ సైడ్ ఈ సైడు బెండా చిక్కుడు మొక్క మార్చి మొక్క నాటుకుంటాము. బెండా చిక్కుడు పాటు బెండా చిక్కుడు వస్తాయి. ఇరవై రోజులకు వచ్చి ముల్లంగి అయిపోతుంది. తర్వాత క్యారెట్, తర్వాత బీట్రూట్ ఏది అయిపోతుందో ఆ ప్లేస్లో మళ్ళీ రిలేస్ ఏం చేసుకోవాలి. ఎందుకంటే ఈ ఏటీఎం మోడల్ అనేది మూడు వందల అరవై ఐదు రోజులు మనకు రైతుకు ఆదాయం ఇచ్చేలాగా ఉండాలి. అందుకనేసి ముల్లంగి అయిపోయింది, మళ్ళీ క్యారెట్, క్యారెట్ అయిపోతే బీట్రూట్, అట్లా ప్లేస్లు మార్చుకుంటూ నాటుకుంటూ వస్తాము. అలాగే దీంట్లో వచ్చేసి మధ్య మధ్యలో బంతి బంతి పెడతాము, అలసంద పెడతాము. చుట్టూ బార్డర్ క్రాప్గా వచ్చేసి మొక్కజొన్న, మధ్యలో బెడ్ కూడా మధ్యలో మొక్కజొన్న, చుట్టూ సజ్జ అవిసి పెట్టుకోవచ్చు. అలాగే చుట్టూ వచ్చేసి తీగజాతి కాకర, బీర, సొర పెట్టుకోవచ్చు. వాటి వల్ల కూడా మనకు అదనంగా ఆదాయం వస్తుంది. ఈ బెట్టల మీద ఏంటంటే కలుపు రాకుండా మనము బెట్టలకి నీళ్లు పెట్టము, కాలువలోనే నీళ్లు పెట్టుకుంటాం. ఇలా కాలువలో నీళ్లు పెట్టుకోవటం వల్ల బెడ్ల మీద మనకు కలుపు రాదు. అప్పుడు కలుపు రాకపోవటం వల్ల రైతుకు కొంచెం వరకు అది ఆదాయంగా ఉంటుంది. మనం ఇలా ఏటీఎంలు కానీ కరెక్ట్గా మనం చేసుకోగలిగితే మనం ఏం చేయాలంటే ప్రతిసారి ఇత్తనం నాటి ప్రతిసారి కూడా ఘనజీవామృతం వేస్తేనే మొక్క వస్తుంది. ఘనజీవామృతం వేయకుండా నేరుగా మొక్క వేసామంటే రాదు. అదొకటి చేసుకోవాలి. అలాగే ప్రతి పది రోజులు పదిహేను రోజులకు ఒకసారి వచ్చేసి జీవామృతం స్ప్రే కొట్టుకోవాలి, నీమాశ్రమం స్ప్రే కొట్టుకోవాలి. అది ఏటీఎం మోడల్. అలాగే ఏ గ్రేడ్ మోడల్. మామూలుగా రైతు ఏం చేస్తున్నాడు, ఒకే పంట వేస్తున్నాడు కాబట్టి అలా కాకుండా ఏ గ్రేడ్ మోడల్లో కూడా మిరప, వంగ, టమోటా ఈ ఇవి, తర్వాత బెండ చిక్కుడు, తర్వాత అనుములు వేసుకుంటారు కొన్ని ఏరియాల్లో, ఆముదము, ఇలా ఒక ప్రధానంగా ఒక ఐదు పంటలు ఉండేటట్టుగా చేసుకుని ఐదు పంటలు ఒకదాని తర్వాత ఒకటి అన్ని మిక్సింగ్ వేసుకుంటే ఒక పంటకు వచ్చే దిగుబడి ఇంకో పంట కొంత సేవ్ చేస్తుంది. అలాగే బయోడైవర్సిటీ కింద
ఒక ఫైవ్ పర్సెంట్ ఇరవై ఐదు రకాలు వేసుకోవాలి. అలా వేసుకున్నప్పుడు ఏంటంటే మన పంటకు వచ్చేటువంటి పురుగు ఏదైనా సరే
ముందు బయోడైవర్సిటీ మీద వెళ్ళిపోతుంది. ఓటికి వెళ్ళిపోవటం మన ప్రధాన పంటకి ఆ పురుగు అనేది ఆశించకుండా ఉండటం వల్ల ఉంటుంది. అప్పుడు మనకు ప్రధాన పంట దెబ్బతినకుండా ఉంటుంది. బయోడైవర్సిటీ కొద్ది పురుగులు తిన్నా కానీ మనకి ఎలాంటి ఇబ్బంది ఉండదు. అవి ఒకటి సేఫ్గా ఉంటుంది.
నాలుగు బెడ్ అడుగొచ్చి కాలువ. ఈ నాలుగు బెడ్ మీద నాలుగు ఇంచులకి నాలుగు ఇంచు నాలుగు ఇంచులకు వచ్చి గీతలు గీసుకొని ఈ గీతల్లో గడ్డజాతి వేసుకుంటాము. ఈ గ్యాప్కి వచ్చేసి ఆకుకూర నాటుకోవాలి. మధ్య మధ్యలో వచ్చేసి మొక్కజొన్న, చుట్టూ వచ్చేసి వీళ్ళు వచ్చేసి గోంగూర పెట్టున్నారు చుట్టూ. ఇలా పెట్టుకోవటం వల్ల ఈ కాలువలోనే మనం నీళ్లు పెట్టుకోవటం వల్ల ఆ బెడ్ మీదకి వచ్చేసి మనకు వాటర్ ఎక్కదు, కలుపు కొంచెం వరకు తగ్గుతుంది. కలుపు కలుపు కంట్రోల్ అవ్వాలంటే బెడ్కి నీళ్లు పెట్టకూడదు, ఓన్లీ కాలువలకి నీళ్లు పెట్టుకోవాలి.
ఇలా ముల్లంగి వేసాము, గోరుచిక్కుడు వేసాము, గోంగూర వేసాము, తర్వాత ఉల్లి, తర్వాత బెండ.
ఇంక లేదంట, ఇంక లేదంట.
అలా ఒక పంట వేయకుండా నాలుగు రకాల, ఒక ఐదు రకాల పంటలు వచ్చేలాగా ప్లాన్ చేసుకుని అన్ని రకాల పంటలు రావాలి. అలాగే ఆ పక్క వచ్చి ఆకుకూర వేసుకున్నాము. ఇది అక్కడక్కడ అలసంద వేసింది, మొక్కజొన్న నాటున్నది. అట్లా వేసుకోవటం వల్ల ఏంటంటే ఒక పంట దిగుబడి రా వచ్చి ఒక రేటు లేకుండా రెండో పంటలో రైతుకు ఆదాయం వస్తుంది. తర్వాత క్రాప్ డైవర్షన్ ఏంటంటే ఆ పంటకు వచ్చే తెగులుకు వచ్చేటి ఈ పంటకు కొంతవరకు సేఫ్ అవుతుంది కాబట్టి అట్లా ఒక పంటకు ఒక పంట కూడా కొంచెం సేఫ్ జోన్గా ఉంటుంది అనేసి ఇట్లా అన్ని పంటలు వేసుకోవాలి.
వీటిని మార్కెటింగ్ ఎట్లా చేసుకోవచ్చు?
మార్కెటింగ్ వచ్చేసి మనం ప్రకృతి వ్యవసాయంలో పండించిన కూరగాయలు కాబట్టి మాకు ప్రతి సోమవారం వచ్చేసి ఎంఆర్ఓ ఆఫీసుల దగ్గర, కలెక్టరేట్ల దగ్గర, ఎలుగు ఆఫీసుల దగ్గర స్టాల్స్ పెడుతున్నాము. ఈ సరుకులు తీసుకెళ్ళి అక్కడ ఇవ్వటం వల్ల అక్కడికి వచ్చి కొనుక్కునే వాళ్ళకి వాళ్ళు రకరకాల ఏరియా వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళకి కూడా చెప్తాం, ఇట్లా మా ఏరియాలో ఎలా పండిస్తున్నాము తీసుకుంటే వాళ్ళు తీసుకుంటారు. తర్వాత మనకు నీరుగా బైగా ఉండేటువంటి అంగన్వాడీలు, హై స్కూల్సు, సచివాలయం, ఇప్పుడు సచివాలయాలు ఉన్నాయి కాబట్టి సచివాలయాలకి, ఆర్బీ ఆర్ఎస్కేలకి అక్కడున్న సిబ్బంది కూడా తెలియజేయటం వల్ల వాళ్ళు దగ్గరగా ఉండటం వల్ల మన పొలం దగ్గరకు వచ్చి కొందరు తీసుకెళ్తారు. లేదంటే మనమే వాళ్ళ వాళ్ళ ఆఫీస్కి వెళ్ళి అట్లా కూడా సేల్ చేసుకుంటాం. రైతులు కూడా తర్వాత విలేజ్ వాళ్ళు కొంతమంది కెమికల్ చేస్తుంటారు, కొంతమంది ప్రకృతి వ్యవసాయం చేస్తుంటారు. కెమికల్కి ప్రకృతి వ్యవసాయానికి వంట వండుకొని తిన్న తర్వాత ఆ రుచి తెలుస్తుంది కాబట్టి ఆటోమేటిక్గా మన దగ్గరే తీసుకుంటారు. కొంతమంది మన పొలంకే వచ్చి తీసుకుంటారు, లేదంటే మనమే పోయి వాళ్ళకి వెళ్ళి ఇచ్చి అమ్ముకుంటుంటాం. ఇప్పుడు అంగన్వాడీలో పెడుతున్నారు భోజనాలు పిల్లలకి, తర్వాత స్కూల్స్లో మిడ్ డే మీల్స్ ఉంది, వాళ్ళకి కూడా మనం మాట్లాడుకొని ఇవి ఇచ్చడం వల్ల మనకు కొంత ఒక్క అమౌంట్గా వాళ్ళు మనకి ఇస్తారు, మనకు కూడా సేల్ అవుతూ ఉంటుంది. అదొకటి బెనిఫిట్. పిల్లలు కూడా మంచి ఆహారం ఇచ్చిన వాళ్ళు అవుతారు.
మీరిప్పుడు ఇవన్నీ చేసిన తర్వాత మీరు సీడ్ మీరే ప్రొడక్షన్ చేయొచ్చు గదా! చేస్తున్నారా?
కొంత సీడ్ కూడా తీసుకుంటాం. ఇప్పుడు పంటలో ఏంటంటే కొంచెం బాగుండే బెండకాయలు కానీ, గోరుచిక్కుడు కానీ, లేదు గోంగూర కానీ, ముల్లంగి కానీ, కొన్ని ఒక రెండు మూడు చెట్లు ఎత్తిపెట్టుకునేసి సీడ్ మళ్ళీ మార్కెట్కి వెళ్ళి మనం కొనుక్కోకుండా ఆ సీడ్ని కూడా మనమే తయారు చేసుకుంటున్నాం. అట్లా అట్లా కూడా చేసుకుంటాం.
ఇప్పుడు పెస్ట్‌ని కంట్రోల్ చేయడానికి మీరేమన్నా పురుగు మందులు ఉపయోగిస్తున్నారా? లేకపోతే సీడ్ ట్రీట్‌మెంట్ వల్లనే తగ్గిస్తున్నారా?
సీడ్ ట్రీట్మెంట్ వల్ల కొంతవరకే తగ్గుతుంది. కంప్లీట్గా పెస్ట్ కంట్రోల్ చేయటం ఏంటంటే నీమాస్త్రం ఒకటి వాడతాము. ఇలా అన్ని రకాల పంటలు వేయటం వల్ల ఆటోమేటిక్ కొంతవరకు కంట్రోల్ అవుతుంది. పెద్ద అంటే ఒక పంట వేయట్లేదు కదా, ఒకే పంట అయితే కంట్రోల్ చేయలేము. ఐదారు రకాల పంటలు వేయటం వల్ల కొంతవరకు అయ్యే కా ఒక పంటకు ఒక పంట కాపాడుకుంటాయి. తర్వాత బయోడైవర్సిటీ ఇరవై ఐదు రకాలు వేయమంటున్నారు కదా, అలా వేయటం వల్ల ఏంటంటే ఆ పురుగు అనేది వాటికి ఆశించేసి ప్రధాన పంట జోలికి రాకుండా కొంతవరకు కాపాడుతుంది. నీమాస్త్రం ఏంటంటే నీమాస్త్రం కానీ నీమ్ ఆయిల్ కానీ ఈ వాడటం వల్ల ఆ చేతికి మ్యాక్సిమం పెస్ట్ కంట్రోల్ అవుతుంది.
తర్వాత వచ్చేసి రైతులు కూడా కొంతమంది ఇప్పుడు కూరగాయలు పండించాలంటే ఎక్కువ నీళ్లు కావాలని అంటారు. అలా కాకుండా తక్కువ వాటర్, ఇప్పుడు ఏటీఎం మోడల్ ఉంది, దీనికి ఎక్కువ వాటర్ అవసరం లేదు. ఈ కాలువలో నీరు పారిచ్చేస్తే ఆ తేమ పీ పీల్చుకునేసి ఆ పంట వచ్చేదానికి దిగుబడి ఎక్కువ అవకాశం ఉంటుంది. తక్కువ వాటర్ సరిపోతుంది, వీటికి ఎక్కువ వాటర్ అవసరం లేదు. అందువల్ల ఏంటంటే తక్కువ వాటర్తోనే ఇక్కడ పంట పండించుకునేదానికి ఎక్కువ అవకాశం ఉంది. ఎక్కువ వాటర్ కూడా అవసరం, డ్రై ఏరియాలో కూడా వేసుకోవచ్చు. ఈ ఈ విధంగా ప్రతి ఒక్క రైతు కూడా తక్కువ స్థలంలో ఎక్కువ పంటలు వేసుకొని అధిక దిగుబడి తీసుకొనేసి అధిక ఆదాయం తీసుకునేదానికి, తర్వాత వాళ్ళ కుటుంబం యొక్క ఆరోగ్యం కాపాడుకునే దానికి ప్రతి ఒక్క రైతు కూడా ఇలా చేసుకోవాలని తెలియజేస్తుంది. ధన్యవాదాలు.